Intinti Gruhalakshmi డబ్బు సంపాదించాలనే యావలో అభి వక్ర మార్గాన్ని ఎంచుకున్నాడు. షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి కోట్లు సంపాదించాలని డిసైడ్ అయ్యాడు. నేను ఎలాగైనా రాజు అవ్వాలి, రాజు కింద బంటుని కాకూడదు, ఏదేమైనా రిస్క్ చేయాల్సిందే అని ఆలోచిస్తూ ఉంటాడు అభి. ఇక ఇంతలో అంకిత వచ్చి ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అభి అని అనడంతో ఎవరి గురించో ఏంటి, నా గురించి ఆలోచిస్తున్నా అని అంటాడు. ఇక ఇంతలో అంకిత నా గురించి కూడా ఆలోచించు అని అంటుంది. పండుగ వస్తుంది, రెండు రోజుల్లో నగలు విడిపిస్తానన్నావు, మరి వాటి సంగతి ఏంటి అని అడుగుతుంది. డబ్బు కోసం వెతుకుతున్నాం కదా, భార్య అంటే భర్తకి సపోర్ట్గా ఉండాలి కానీ ఇలా పొడుచుకుని తినకూడదు అంటూ వెటకారంగా మాట్లాడతాడు అభి. మరోవైపు అనసూయ తలనొప్పితో విలవిలలాడుతుంది. అంతా ఈ లాస్య వల్లే, పెళ్లి చేసుకోకుండా ఉండి ఉంటే ఇలా అయ్యేది కాదు, నా కొడుకు వాడి తప్పులకు వాడే శిక్ష అనుభవిస్తున్నాడు అని అంటుంది అనసూయ. ఇలాగా తులసి అలాగే అనసూయల మధ్య కాన్వర్జేషన్ నడుస్తుంది. ఇక వసంత ఇంటి నుంచి వెళ్ళిపోవడంతో మొత్తం ఆ తులసి వల్లే జరిగింది అంటూ తులసిని తిడుతూ ఉంటుంది లాస్య. నీకు పని మనిషి ఎక్కువ, అత్తగారు ఎక్కువ, ముందు నువ్వు మా అమ్మని గౌరవించడం నేర్చుకో, తులసితో పోటీ పడడం కాదు, అత్తమామలకు సేవ చేయడంలో ఆమెతో పోటీ పడు, వాళ్ళ మనసు గెలుచుకో, అప్పుడు మెచ్చుకుంటాను అని అంటాడు నందు. ఇక సీన్ కట్ చేస్తే తులసిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడానికి బలవంతంగా ఒప్పిస్తాడు ప్రేమ్. కంపెనీకి వెళ్ళి తర్వాత హాస్పిటల్కి వెళ్తా అని తులసి అనడంతో నేను కూడా నీతో వస్తానమ్మా అని అంటాడు ప్రేమ్. ఆడదానికి తోడుగా ఉండే ఇలా పాడు చేశారు, ఒంటరిగా బతకడం అలవాటైంది, నా పనులు నన్ను చేసుకునివ్వరా అని అంటుంది తులసి. ఇక నందు కొత్త జాబ్లో భాగంగా తొలి రోజు ఇంటి నుంచి ఆఫీస్కు బయలుదేరుతుండగా ఇక లాస్య లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయలేదు, బయట తినేసే అంటుంది. ఇక ఇంతలో సంక్రాంతి పండగ సందర్భంగా ఇంటి కోడలతో ధాన్యలక్ష్మి పూజ చేయాలని అనసూయ అనడంతో ఆ పూజ సంగతి నేను చూసుకుంటా అని లాస్య అంటుంది. నీకు సంక్రాంతి పండుగ అంటేనే తెలియదు, ఇక నువ్వు పూజ చేస్తావా అంటూ హేళన చేస్తారు ఇంటి వాళ్ళు. దీంతో లాస్యకు మండిపోతుంది. ఇక కేఫ్ బయట నిలబడి నేను నీ దశ మార్చుతా, నువ్వు నా దశ మార్చు అని కేఫ్లోకి అడుగు పెడతాడు నందు. ఇక మరోవైపు తులసి డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. క్యాన్సర్ అన్ని రోగాల లాంటిది కాదు, మనం దూరం పెట్టాలని చూసినా అది దగ్గరవుతూనే ఉంటుంది. ఈ విషయాలు మీతో చెప్పాల్సినవి కాదు, ప్రేమ్ని పిలిపించండి చెప్తాను అంటది డాక్టర్. ఇక చావు అంచుల దాకా వెళ్ళి వచ్చాను, పెద్ద రిస్క్ ఏం లేదు, నాతోనే చెప్పండి అంటుంది తులసి. ఇక మొత్తానికి డాక్టర్ తులసికి చెప్తుంది, ఆపరేషన్ సక్సెస్ అని చెప్పాం, అంతవరకు ఓకే, బట్ క్యాన్సర్ అనేది ప్రమాదకర శత్రువు, ఎప్పుడు ఎలా అటాక్ చేస్తుందో ఎవరికీ తెలియదు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిస్తాడు డాక్టర్. ఇక సరేనంటుంది తులసి. ఇక రేపటి ఎపిసోడ్లో శృతి లాస్యల మధ్య గొడవ జరగడంతో అది నందు ప్రేమ్లకు అంటుకుంటుంది. అది కాస్త మంటగా మారి తులసిని కాల్చేస్తుంది. ఆ పర్ఫార్మెన్స్లు రేపటి ఎపిసోడ్తో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.